శాంగ్ అనే ఈ వ్యక్తి ఎప్పుడైనా తన సూపర్ పవర్స్ ని వాడినప్పుడు తన శరీరం నుండి చాలా కాయిన్స్ కిందకు పడేవి. ఒకరోజు ఇతను బస్ లో ఉన్న కొంతమంది ప్రాణాలని కాపాడతాడు. దానికి బదులుగా ఇతని జోబులో ఉన్న పదివేల డాలర్లు మాయమైపోతాయి. ఇంకా ఇతని జోబులో నుంచి ఇరవై రూపాయలు మాత్రమే కిందకు పడతాయి. శాంగ్ కి ఈ సూపర్ పవర్ ఇతని ఫ్యామిలీ నుంచి ఇతనికి లభించింది. ఎప్పుడైనా ఇతను తన సూపర్ పవర్ ని వాడినప్పుడు తన జోబులో ఉన్న డబ్బులన్నీ మాయమైపోయేవి. ఒకరోజు ఇతను తన గర్ల్ ఫ్రెండ్ లీసాకి ఈ సూపర్ పవర్ గురించి చెప్తాడు. కానీ లీసా ఇతని మాటలని అస్సలు నమ్మదు. దీంతో శాంగ్ తొందరగా పదివేల డాలర్లు తన జోబిలో పెట్టుకుని తన ముందర ఉన్న రాడ్ ని ఏదో ప్లాస్టిక్ బొమ్మలాగా బెండ్ చేసేస్తాడు. దీంతో ఇతని జోబులో నుంచి కొన్ని రూపాయల బిల్లలు మాత్రమే కిందకు పడతాయి. లీసా ముందు ఇది చూసి షాక్ అయిపోతుంది. కానీ ఇది ఏదో ఒక మ్యాజిక్ అయి ఉంటుంది అని అనుకుంటుంది. దీంతో ఇతను మళ్ళీ ఇంకొక రాడ్ ని బెండ్ చేసి చూపిస్తాడు. లీసా ఇప్పుడు నమ్ముతుంది ఇతని దగ్గర నిజంగానే సూపర్ పవర్స్ ఉన్నాయని. నిజానికి శాంగ్ ఒక అకౌంటెంట్. ఇతను డబ్బులు అసలు ఖర్చు పెట్టేవాడు కాదు. ఇతను ఒక రోజు లెక్కలు వేస్తాడు. నేను నా సూపర్ పవర్స్ ని ఎన్నిసార్లు వాడాను, నేను ఎన్ని డబ్బులని పోగొట్టుకున్నానని. దీంతో ఇతను తన జోబీలో చాలా తక్కువ డబ్బులు పెట్టుకునేవాడు. ఇతను మెట్లు కూడా చాలా స్లోగా ఎక్కేవాడు. ఒకవేళ ఎక్కువ ఫోర్స్ పెడితే డబ్బులు అయిపోతాయని. ఒక ముసలి ఆవిడ సామాన్లు ఎత్తలేకపోతుంది. శాంగ్ ఇది చూసి సహాయం చేయడానికి ముందుకు వెళ్తాడు. కానీ ఇతను సహాయం చేయడు. ఎందుకంటే ఇతను ఫోర్స్ పెడితే మళ్ళీ డబ్బులు అయిపోతాయని. ఒక అమ్మాయి వాటర్ can ఎత్తలేకపోతుంది. శాంగ్ ఇది చూసి సైలెంట్ గా ముందుకు వెళ్ళిపోతాడు. శాంగ్ డబ్బులు సంపాదిస్తూ ఉన్నా కూడా ఒక పీసినారిగా, ఒక దయలేని వ్యక్తిలాగా ప్రవర్తించేవాడు.